మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టకార్తీక్. పుష్ప 2 ఈ రికార్డులు, కలెక్షన్స్ ఏమోలే కానీ అనేక వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. Mega versus Allu Arjun fans వివాదం సోషల్ మీడియాలో నడుస్తుంది. అదంతా మనం కొంతకాలంగా చూస్తున్నాం. కానీ రిలీజ్ సందర్భంగా సంజయ్ రెడ్డి దగ్గర, ఆర్టీసీ క్రాస్ రోడ్ సంజయ్ రెడ్డి దగ్గర జరిగిన ఒక ప్రమాదం, ఆ ప్రమాదంలో రేవతి అని ఒక మహిళ చనిపోవటం, ఆ మహిళ యొక్క బాబు 11 ఏళ్ల బాబు ఇప్పటికీ కిమ్స్ హాస్పిటల్లో ఎమర్జెన్సీలో ఐసీయూలో ఉండటం ఇప్పుడు పెద్ద చర్చగా మారింది. దీని మీద అల్లు అర్జున్ ఇప్పటి వరకు సరిగా స్పందించలేదు అనేది కూడా చర్చ నడుస్తూ ఉంది. అతని మీద అనేక కేసులు నమోదవుతున్నాయి. సామాజికవేత్తలు, సామాజిక సంఘాలు అనేక ఫిర్యాదులు, కోర్టులో పిటిషన్లు పడ్డాయి, ఎన్హెచ్ఆర్సీకి ఫిర్యాదులు పోయినాయి, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో వరుసగా కేసులు నమోదవుతున్నాయి. దీని మీద మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాసరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
అల్లు అర్జున్ మీద అనేక ఫిర్యాదులు, వరుస కేసులు, ఎలా చూడాలి వీటిని?
సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట, మహిళ మృతి చెంది 2 రోజులు అవుతాం దగ్గర దగ్గర.
అవును,
అయినా కూడా ఇంతవరకు మరి అల్లు అర్జున్ ఆఫీస్ స్పందించకపోవటం కానీ, దాన్ని ఖండించకపోవటం కానీ, వాళ్ళకు తగినటువంటి పరిహారం, భరోసా, వాటిపైన కనీసం ప్రెస్ రిలీజు, తను అసలు ఒక సెల్ఫీ వీడియో విడుదల చేయకపోవటం, ఇదేమని చూడాలి, ఎలా స్పందించాలి?
ఇప్పుడు వస్తున్న వార్త ఏంటంటే సార్, హీరోయిన్ రష్మిక మందాన స్పందించారు. మైత్రి మూవీస్ ఎవరైతే నిర్మాణ సంస్థ ఉన్నారో వాళ్ళు హాస్పిటల్ ఖర్చులు పెట్టుకుంటామని వాళ్ళు స్పందించారు. కానీ అల్లు అర్జున్ మాత్రం అఫీషియల్గా ఇప్పుడున్న వార్తల మేరకు ఏదో పుకార్లు వస్తున్నాయి తప్ప అఫీషియల్గా స్పందించింది లేదు. కాకపోతే ఒక చర్చ వస్తుంది, 25 లక్షలు ఇస్తాడు, వాళ్ళ కుటుంబానికి ఒకరికి ఉద్యోగం ఇస్తాడని చర్చ నడుస్తుంది. కానీ 25 లక్షలు కుటుంబానికి ఒక ఉద్యోగం అనేది అవసరమే లేదు. 300 కోట్లు తీసుకున్నటువంటి అల్లు అర్జున్ కనీసం కోటి రూపాయలు ప్రకటించాలి అని చాలా మంది డిమాండ్ చేస్తున్నారు.
అంటే ఇది అమానుషం, ఇది జరిగింది దురదృష్టం, చాలా విషాదం, దారుణమైనటువంటి విషాద సంఘటన.
అవును,
ఏది అసలు బీహార్లో కూడా ఇలాగ జరిగింది. అక్కడ పాట్నాలో ఇదే సినిమా, అక్కడ ఏదో చిన్న ఈవెంట్ ఏదో పెట్టారు, పెద్ద ఎత్తున జనం విపరీతంగా మూగి అక్కడ కూడా తొక్కిసలాట, అక్కడ కూడా పోలీస్ లాఠీ చార్జ్ దాకా వెళ్ళిన నేపథ్యంలో ఇవాళ ఈ అమ్మాయి ఎవరు, ఈ మహిళ రేవతి, ఆ కుటుంబం, అల్లు అర్జున్ అభిమానులు, ఆ చిన్నారు ఆ బిడ్డ శ్రీతేజ ఏదో ఉంది పేరు, అతనేంటి, అతను అసలు అర్జున్ లాగా డ్యాన్స్ వేస్తాడంట.
శ్రీతేజ, అవును అవును,
చిన్నప్పుడే అర్జున్ని అతను తనలోకి తీసుకుని అంత చక్కగా తయారవుతున్న నేపథ్యంలో కనీసం మినిమం స్పందన లేదంటే అర్జున్ షాక్లో ఉన్నాడా, జరిగిన ఇన్సిడెంట్ తట్టుకోలేకపోతున్నాడా, అసలు ఏంటి ఇవాళ అల్లు అర్జున్ మరి దీన్ని ఎందుకని అతను మాట్లాడలేదు? ఇప్పుడు నిన్న మొన్న ఏదో వీడియో కూడా చూసాం, అతను అదేదో సంబరాల్లో ఉన్నట్టుగా, ఆ పుష్ప విజయోత్సవాల్లో ఇంటి ముందు ఏదో బాంబులు, ఆ మందుగుండు సామాను పేల్చుకుంటున్నట్టుగా. ఈరోజు ఇన్సిడెంటు ఇది, దీని ఇంపాక్ట్ సినిమా మీద పడింది.
ఏది మొత్తం షోలు కూడా రద్దు అయినటువంటి పరిస్థితి.
అవును.
అసలు కర్ణాటకలో షోలు రద్దు చేశారు. ఏది అక్కడ వాళ్ళ యొక్క ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఏదో స్పెషల్ షోలు తెలుగు వాళ్ళకి ఇవ్వటం ఏంటనో ఏదో ఇదే ఉద్దేశంతో. ఇవాళ అల్లు అర్జున్ కనీసపు మరి మానవత్వం లేకుండా ఈ విధంగా స్పందించలేదనేది ప్రజల్లోకి బలంగా వెళ్తోంది. అది ఒక రాంగ్ మెసేజ్ కూడా అనమాట. ఇన్సిడెంట్స్ ఇలాంటివి జరుగుతాయి కార్తీక్. తొక్కిసలాట అనేది సహజం. ఏది కాకపోతే దానికి ముందు జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేకపోయారు?
పోలీసులకి ఇన్ఫర్మేషన్ లేదండి సార్.
అల్లు అర్జున్ వస్తున్నాడు అన్న సమాచారం మరి కనీసం సంధ్యా థియేటర్ వాళ్ళు తెలియజేయాలి కదా ఎవరికి?
అవును.
పోలీస్కి.
అవును.
పోలీస్కి తెలియజేయకపోవటం ఏంటి? ఒకటి, అక్కడ కనీస ఏర్పాట్లు లేకుండా హీరో ఆఫీసే అసలు పోలీస్కి తెలియజేయాలి.
అవును. అవును.
కనీస ఏర్పాట్లు లేవు అని తెలిసినప్పుడు మీరు ఎందుకు అడుగుపెట్టారు? ఇంకొకటి, తను మామూలుగా వెళ్లకుండా ఆయన ఏదో ఒక చిన్న హోటల్ దగ్గర నుంచి అక్కడ ఒక ప్రొసెషన్ లాగా అందరికీ అభివాదాలు చేసుకుంటూ వెళ్ళినట్టుగా.
అవును.
అంటే అక్కడ సెల్ఫీల కోసం వాటి కోసం వీటి కోసం జనం ఎగబట్టం, అభిమానులు, ఇది ఒక దురదృష్టకర పరిణామమే కాదు, ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలి.
ఇప్పుడు ఆ బిగ్ బాస్ షో నుంచి బయటకు వస్తున్నప్పుడు కొంత అలచల్ చేస్తే ఆయన అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు. ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేది కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే దానికి కారణాలు ఏంటంటే సార్, ఒకటి పర్మిషన్ లేకుండా రావటం, రెండు అభివాదం చేస్తూ అదేదో పెద్ద ర్యాలీ అయినట్టు ప్రమోషన్ కార్యక్రమం అయినట్టు పోవటం, మూడు అక్కడ టికెట్ లేని వాళ్ళకి సమాచారం అంటే ఫ్యాన్స్కి సమాచారం ఇచ్చారు. కొంతమంది వైసీపీ కార్యకర్తలు కూడా అక్కడికి వచ్చారు. అంటే అల్లు అర్జున్తో పాటు శిల్పా రవిచంద్రారెడ్డి నంద్యాల మాజీ ఎమ్మెల్యే ఆయన కూడా ఉన్నాడు, వైసీపీ కార్యకర్తలు కూడా వచ్చారు, బ్యానర్లు కూడా కనపడతా ఉన్నాయి. ఇంతమందికి సమాచారం ఇచ్చారు కానీ పోలీసులకు సమాచారం లేదు. ఇది కావాలని నెగ్లిజెన్స్తో చేసినటువంటి పని. రెండోది ఏంటంటే అల్లు అర్జున్ వ్యక్తిగత సిబ్బంది జనాన్ని నెట్టడం వల్లే తొక్కిసలాట జరిగింది. ఈ అన్ని కారణాలు ఇచ్చి అల్లు అర్జున్ ఎందుకు అరెస్ట్ చేయరు అని చాలా మంది డిమాండ్ చేస్తున్నారు.
అవి జరుగుతాయి, తర్వాత జరిగే పరిణామాల్లో ఇవన్నీ వస్తాయి. పెట్టిన సెక్షన్లన్నీ నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెట్టారు. ఇప్పుడు ఈ రోజు ఏంటంటే ముందు ఆ కుటుంబానికి భరోసా అవ్వాలి, ఆ కుటుంబానికి అండగా ఉండాలి. వాళ్ళకి పరిహారం ఇవ్వటమే కాదు, పోయిన ప్రాణాన్ని తీసుకురాలేరు. ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నటువంటి ఆ బిడ్డకి వైద్యం అందించడమే కాదు, ఆ తండ్రి, ఆ తర్వాత ఇంకొక పాప కూడా ఉన్నట్టుంది, వాళ్ళకి ఫ్యూచర్ ఏంటి?
అవును.
రేవతి వయసు ఎంత? 38 ఏళ్ళు. ఆ 38 ఏళ్లకే తనకు మరి 100 ఏళ్ళు నిండిపోయినాయి అంటే ఆ పసిబిడ్డ ఇవాళ చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. అల్లు అర్జున్ వెంటనే ఆ కుటుంబాన్ని పరామర్శించాలి, లేదు అరవింద్ అన్నా వెళ్ళి ఉండాల్సింది, వాళ్ళ తండ్రి ఆఫీస్ అయినా స్పందించాల్సింది. ఇవాళ సుకుమార్, లేకపోతే అదేంటి ఆ మైత్రి మూవీ క్రియేషన్స్, ఇదంతా కూడా సమిష్టి బాధ్యత, సంధ్యా థియేటర్. అందుకే ఇవాళ ఈ కేసులు ఎదుర్కొంటున్నారు. గతంలో మనం చూసాం, ఏదో బాద్షా ఆ సినిమా అప్పుడు కూడా జూనియర్ ఎన్టీఆర్ ఇట్లాగే హైదరాబాద్లో ఎక్కడ అతను పెట్టుకుంది కూడా ఎక్కడో శివారులో ఏదో ఆడియో లాంచ్ ఏదో రిలీజ్ ఫంక్షన్ అప్పుడు కూడా తొక్కిసలాట తీవ్రంగా జరిగితే ఒక అభిమాని చనిపోయాడు.
అవును.
ఇట్లాగే అది జరుగుతాయి. స్టాంపేడ్ అనేది మనం చూసాం పుష్కరాలప్పుడు, చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు అక్కడ రాజమహేంద్రవరం, అక్కడ గోదావరి పుష్కరాలప్పుడు తొక్కిసలాట జరిగి అనేక మంది చనిపోయారు. పుష్కరాల్లో, కుంభమేళాలో జరిగేది అవేంటి? అది ఆధ్యాత్మిక సమూహం, అక్కడ చేరేది భక్తులు. అక్కడ ఏర్పాట్లు, పోలీసు వాళ్ళకు ముందస్తు జాగ్రత్తలు, ఒక ప్రణాళిక ప్రకారం వెళ్తారు. ఇక్కడేంటి, హీరో వస్తున్న సంగతే తెలియదంటే
అవును.
అది పోలీసుని మీరు కావాలని మీరు ఓవర్లుక్ చేసినట్టు కదా.
అవును
ఇవాళ సంధ్యా థియేటర్ ఇందులో దోషి. నెక్స్ట్ ఆ cinema Mythri movie makers, hero Allu Arjun, వీళ్ళందరూ కూడా ఇవాళ దోషులుగా ప్రజల ముందు ఉన్నటువంటి పరిస్థితి అన్నమాట.
సార్, ఇప్పుడు ఈ జరిగిన విషయం మీద రేవంత్ రెడ్డి సర్కార్ కూడా చాలా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. రాబోయే కాలంలో బెనిఫిట్ షోలను రద్దు చేయబోతున్నట్టు, ఏ సినిమా కూడా తెలంగాణలో హైదరాబాద్లో బెనిఫిట్ షోలు ఇవ్వబోమని చెప్పి చెప్పబోతున్నట్టు తెలుస్తుంది. ఎలా చూడాలి ఈ ప్రకటన?
అంటే అతను కూడా మాట్లాడాడు, మంత్రి వెంకటరెడ్డి కూడా, ఇది పూర్తిగా ఇందులో అసలు దోషం మొత్తం అల్లు అర్జున్దేనంటూ, అతను హీరో కనీసం ఇంటిమేషన్ లేకుండా ఎలా బయటకు వస్తాడు, అతను అందులో కూడా ఏది ఆ రోజు ఫస్ట్ డే, అది కూడా బెనిఫిట్ షో, అక్కడ జనం విపరీతంగా వస్తారని తెలిసి ఆ షోకి, అది కూడా ఏంటి ఆ ఎంచుకున్న థియేటర్ సంధ్యా థియేటర్కి అతను రావడం కానీ, వీటన్నిటిపైన ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చాలా ఫైర్ అవుతుంది. ఎందుకంటే గతంలో మనం చూసాం, రేవంత్ రెడ్డి ఏమని చెప్పాడు, ఈ డ్రగ్స్కి సంబంధించి ఏదన్నా ఒక డాక్యుమెంటరీ లాగా ఒక వీడియో వదిలితే వీళ్ళకి ఫిలిం కనీసం సామాజిక బాధ్యత సెలబ్రిటీస్ కానీ ఆయన విజ్ఞప్తికి మన్నించి అల్లు అర్జున్, రష్మిక వీళ్ళు కూడా వీడియోలే వదిలారు. డ్రగ్స్ మహమ్మారి వల్ల బలహీన వర్గాలకు జరుగుతున్నటువంటి, యువతకు జరుగుతున్నటువంటి అన్యాయం, యువతని మీరు ఈ డ్రగ్స్కి లోను కావద్దని చెబుతూ సందేశాత్మక వీడియోలు ఇచ్చినటువంటి ఆ సామాజిక బాధ్యత ఇప్పుడు ఎందుకు కొరవడింది? ఈ బాధిత కుటుంబాన్ని ఆదుకోవడంలో అల్లు అర్జున్ మరి ఎందుకని సామాజిక బాధ్యత చూపించలేకపోతున్నాడు? పదే పదే వివాదాలు అర్జున్ చుట్టూతా ఎందుకు మరి తిరుగుతున్నాయి? మనం చూసాం ఎన్నికల ప్రచారంకి ముందు మీరన్నదే ఏది, ఆ శిల్ప రవిచంద్రారెడ్డి ప్రచారానికి అక్కడికి వెళ్ళడం, ఏదో ఆ కేసులో నుంచి నిన్నేదో కొంత వెసులుబాటు ఏదో లభించినట్టుంది, ఆ కేసు ఏదో కొట్టేసినట్టుంది తన యొక్క విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకుని.
అవును. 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 అవును.
ఇప్పుడు ఈ కుటుంబానికి జరిగిన నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తారు?
Thank you sir. Thank you.